sankranthi రోజు ఈ 5 వస్తువుల్లో ఏ ఒక్కటి దానం చేసినా మీకు డబ్బే డబ్బు. ఒక వ్యక్తి ఈ రోజున నదీ స్నానం చేయడం, సూర్య భగవానుడికి దానాలు, నైవేద్యాలు సమర్పించడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయి. మకర సంక్రాంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర sankranthi వస్తుంది. ఈ రోజు స్నానం చేయడం, దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున నదీ స్నానం చేసి సూర్య భగవానునికి దానాలు, నైవేద్యాలు సమర్పించడం వల్ల అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఆనందం, శ్రేయస్సు పొందండి. ఈ రోజు దానం చేస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ ఏడాది జనవరి 15న మకర sankranthi పండుగను జరుపుకుంటున్నారు. సూర్యభగవానుడు శని దేవుడిని శాంతింపజేయడానికి ఈ రోజున ఏమి చేయాలో చూద్దాం. మకర sankranthi నాడు నువ్వులు దానం చేయాలి. నువ్వులను దానం చేయడం వల్ల సూర్యుడు, శని దేవుడు సంతోషిస్తాడని నమ్ముతారు. అదే సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని ఇబ్బందుల నుండి బయటపడటం ద్వారా మరణ భయం తొలగిపోతుంది. మకర sankranthi రోజున నెయ్యి దానం చేయండి. ఇలా చేయడం వల్ల ప్రజలు అన్ని రకాల రోగాల నుండి బయటపడతారు. దీనితో పాటు రాశిలో సూర్యుడు, బృహస్పతి స్థానాలు బలపడతాయి. మకర sankranthi నాడు బెల్లం దానం చేయండి. ఈ రోజున బియ్యం, నువ్వులు, బెల్లంతో లడ్డూలు తయారు చేసి దానం చేస్తారు. ఫలితంగా సూర్యుడు మరియు బృహస్పతి స్థానాలు బలపడతాయి. ఇది వృత్తిలో పురోగతి మరియు సమాజంలో గౌరవానికి దారితీస్తుంది. మకర sankranthi నాడు అన్న దానం చేయాలి. ఎందుకంటే ఈ రోజున అన్న దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. జన్మ నక్షత్రంలో బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుల స్థానం బలపడుతుంది. అంతేకాకుండా మకర sankranthi నాడు వస్త్రాలను దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.